Hallelujah, hallelujah.
ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోతామండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, రాత్రికాల సమయమంతా మమ్మల్ని నాయన చక్కగా కాపాడి మంచి నిద్ర అనుగ్రహించి మన ఉదయాన్నే లేచి నీ పాద సన్నిధిలో నాయన ఇంటి రీతిగా తండ్రి నీ వాక్యమును స్మరించుకున్నటకు, ప్రార్థన చేయుటకు, పాటలు పాడుటకు మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి వందనాలు తండ్రి. అలాగే నాయన మరి ముఖ్యంగా విదేశాల్లో అలాగే స్వదేశంలోని బిడ్డలు తండ్రి క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్నవారిని, వేకువజామునే దేవుని యొక్క ధ్యాన పరిచర్యలో ఉన్నవారిని, మహిమగల క్రీస్తు ప్రార్థనా మందిరాలలో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకోండి. అందరికీ ఆరోగ్యం ఇవ్వండి, బలం ఇవ్వండి, శక్తినివ్వండి. దేవా, నీ పనిలో తండ్రి గొప్పగా వాడబడే భాగ్యం మా అందరికీ కూడా దయచేయండి. అలాగే నాయన ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అధైర్యంలో ఉన్న వారికి ధైర్యమును, సమస్తమును కూడా మీరు దయచేయమని దేవా వారికి మీరు బలపరిచి స్థిరపరచమని. అలాగే నాయన ఆకలితో ఉన్న వారికి నాయన ఆహారం సిద్ధపరుస్తున్న బిడ్డలందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబాలలో వారికి కావాల్సిన ప్రతి ఈవులు కూడా అనుగ్రహించమని. ఇప్పుడు వాక్యము ధ్యానిస్తూ ఉండగా మీరు వారితో మాట్లాడి వారు బలపరిచి స్థిరపరచమని దేవా ఈ యొక్క మైక్ శబ్దం ద్వారా ఈ మాటలు ఎంతమందికి అయితే వినబడుతున్నాయో వింటున్న ప్రతి ఒక్కరికి వినగలిగిన చెవి, గ్రహించుకుని హృదయమును మీరు సహాయం దయచేయమని మా కొరకు రాని ఉన్నాం. యేసు క్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన మనవులను అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అలాగే ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఈ ఉదయకాలాన్ని దేవుని మాటలు వినడానికి సిద్ధపడి ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక వందనములు. అలాగే మనల్ని ప్రతిరోజు కూడా వాక్యంతో, ప్రతిరోజు కూడా దేవుడు తన మాటతో మనల్ని బలపరుస్తూ ఉన్నారు. ఎంత గొప్పగా అంటే ప్రేమ దేవుడు వల్ల కృంగిపోతూ ఉన్న మనల్ని, అలాగే ఎలాంటి ధైర్యము లేకుండా నలిగిపోతూ బాధపడుతూ, అనారోగ్యాలతో కుమిలిపోతూ, అప్పుల బాధలతో కుమిలిపోతూ, కుటుంబ సమస్యలతో కుమిలిపోతూ, అనారోగ్యాలతో కుమిలిపోతూ ఉన్న ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరిని కూడా దేవుడు తన మాట చేత బలపరుస్తూ ఉన్నారండి. తన మాట చేత ధైర్యపరుస్తూ ఉన్నారు, తన మాట చేత నిలబెడుతూ ఉన్నారు. అయితే దేవుని మాట చాలా చాలా శక్తివంతమైనదని మనందరికీ తెలుసు, అనుభవిస్తున్నాం కూడా. అయితే చాలామంది అన్నీ పోగొట్టుకుని ఇంక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో, ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో, ఇంకా రుణ బాధలు ఎక్కువైపోయాయి, సమస్యలు ఎక్కువైపోయాయి, బాధలు ఎక్కువైపోయాయి, నిందించేవారు ఎక్కువైపోయారు అని నలిగిపోతున్న వారితో దేవుడు మాట్లాడే మాట ఏంటంటే, ఇదిగో నువ్వు యథార్థంగా ప్రవర్తించు, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా నువ్వు యథార్థతను వదలకు, నువ్వు నీతిని వదలకు, నువ్వు న్యాయాన్ని వదలకు, పట్టుకో. అలా పట్టుకున్న నీకు దేవుడు ఒక గొప్ప దారి ఇస్తాడు. అంటే నువ్వు నలిగిపోవడానికి వీల్లేదు, కృంగిపోవడానికి వీల్లేదు, నువ్వు బాధపడుతూ దేవుని దూరం అవడానికి వీల్లేదు. ఎందుకు అని అంటే నిన్ను కాపాడే దేవుడు ఉన్నాడు అని ఎప్పుడైతే గుర్తించావో, నన్ను ఆయన కాపాడతా, నన్ను సృష్టించిన సృష్టికర్త, ఇప్పుడు నన్ను బ్రతికిస్తున్న సృష్టికర్త, నన్ను పోషిస్తున్న సృష్టికర్త, గాలి గాలిని ఇస్తున్న సృష్టికర్త నన్ను కాపాడుతాడన్న ధైర్యంతో నువ్వు యథార్థతను వదలకుండా, నీతిని వదలకుండా ఎప్పుడైతే బ్రతుకుతావో నా ప్రియ సహోదరి సహోదరులారా, అప్పుడు దేవుని మాట మనల్ని బలపరుస్తుందండి. ఎందుకంటే చాలా నిరాశతో, చాలా నిస్పృహతో, ఇంకా బ్రతకడమే వ్యర్థం అనుకుని, బ్రతుకే ఇంకా వృధా అనుకుని ఒక ఆయన ఒక ఆయన ఇంకా ఈ అప్పులతో లేదా రోగాలతో, ఈ సమస్యలతో ఇంకా ఆయన జీవితంలో ఓడిపోయి బ్రతకలేను అనుకుని చనిపోవడానికి సిద్ధపడిపోయి ఊరి చివరనున్న ఒక కోనేటిలో పడి చచ్చిపోదామని వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిన తర్వాత ఇంకా చనిపోదాము అని అనుకుంటున్నాడు, చనిపోవడానికి రెడీ అయిపోతున్నాడు. ఈలోగా అటుగా ఒక ఆయన వెళ్తూ ఉన్నాడు. ఆయన దైవజనుడు. వెళ్తున్నప్పుడు తెలిసిన వాడే ఇక్కడ ఎందుకు కూర్చున్నాడు అని వెళ్ళి అతన్ని అడిగినప్పుడు, ఆ ఏమి అడగకుండానే ఒక ఆయన దగ్గర ఉన్న ఒక గిన్నె లేకపోతే పాత్ర ఏదో తీసుకుని, సరే ఒక పని చేయి, నువ్వు ఎలాగా చనిపోతారనుకుంటున్నావు కదా, పక్కన పెట్టు, ఈ గిన్నెలో నీళ్లు పోసిస్తాను, ఒక చుక్క కూడా కింద పడకుండా, జాగ్రత్తగా వినండి, ఆ గిన్నెలో ఉన్న నీళ్లు ఒక చుక్క కూడా కింద పడకుండా నువ్వు ఇక్కడి నుంచి కోనేరు దాకా వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి రాగలవా అని అడిగితే ఎస్ వస్తాను అన్నాడు. సరే అనే గిన్నెలో నీళ్లు పోసి ఇచ్చాడు. అతడు ఎవరైతే చనిపోతారనుకున్నాడో అతడు ఆ గిన్నె పట్టుకుని ఒక చుక్క కూడా కింద పడకుండా కోనేరు దాకా వెళ్ళాడు. జాగ్రత్తగా అడుగులో అడుగు వేసుకుంటూ దృష్టి అంతా దాని మీద పెడుతూ వెళ్ళాడు. మళ్ళీ అక్కడి నుంచి తిరిగి వచ్చాడు. ఆ అడుగుతున్నాడు దైవజనుడు, నాయన ఒక చుక్క కూడా పడకుండా నువ్వు తీసుకొచ్చావు కదా, ఈ పని చేసేటప్పుడు లేదా ఈ వర్క్ చేసేటప్పుడు నువ్వు ఇలా అయినప్పుడు ఎవరినైనా నువ్వు జ్ఞాపకం ఉంచుకున్నావు, ఎవరినైనా తలంచుకున్నావు, ఎవరి గురించైనా ఆలోచించావా? లేదు లేదండి, నేను కేవలం ఈ గిన్నె గిన్నెలో ఉన్న నీళ్ళ మీదే ఆధారపడ్డాను, వీటినే మనసులో ఉంచుకున్నాను, ఇవి కింద పడకూడదు, ఇవి కింద పడకుండా జాగ్రత్తగా వెళ్ళాలి అన్న దృష్టితో నేను వెళ్ళానండి. ఎవరి ఆలోచనలు ఎవరి యొక్క మాటలు నాకు జ్ఞాపకం రాలేదు, నాకున్న సమస్యలు కూడా నాకు జ్ఞాపకం రావలేదు, మీరు చెప్పిన ఈ పని మీద నా దృష్టి పెట్టాను అని అతడు అనడం జరిగిందండి. అప్పుడు ఆ దైవజనుడు అన్నమాట, అలాగే ఇప్పుడు నీ జీవితంలో చాలా ఒడిదుడుకులు ఉన్నాయి, నీ కుటుంబంలో చాలా కష్టాలు ఉన్నాయి, ఇప్పుడు దగ్గర నువ్వు ఓడిపోయాలనుకుంటున్నావు. జీవితం అంటే ఇంతే. అయితే నువ్వు చేసే పనిలో నువ్వు ఏ పనైనా చేయి, వ్యాపారం చేయి, లేకపోతే ఆటో నడుపు, లేకపోతే కూలి పనికి వెళ్ళు, లేకపోతే చిన్న చిన్న వ్యాపారాలు చేసి ఏది చేసుకున్నా సమస్యలు వస్తూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి, ఇరుకులు వస్తూ ఉంటాయి. కానీ నువ్వు చేసే పని మీద నువ్వు దృష్టి పెట్టు, ఆ పనిలో ముందుకి కొనసాగు. నువ్వు చనిపోదామని నిర్ణయించుకున్నావు, నువ్వు చనిపోతే ఏం సాధిస్తావు? ఈరోజు చాలా మంది అండి యవ్వనస్తులు ఈ క్రికెట్ బెట్టింగ్లని, ఇది కేవేవో అని డబ్బులన్నీ తగలేసి ఫ్రెండ్స్ దగ్గర తీసేసుకుని, వాడి తెలియకుండా వాడికి, వాడి తెలియకుండా వాడికి తీసేసుకుని ఇంటికి తల్లిదండ్రులు బాధ పెడుతూ, భార్యను బాధ పెడుతూ, బంధువులు బాధ పెడుతూ, చివరికి స్నేహితులు కూడా బాధపడుతూ, చివరి క్షణంలో ఏమీ చేయలేక, అప్పులు తీర్చలేక చచ్చిపోతున్న యవ్వనస్తులు ఈరోజు లేరంటారా? ఏ ఎందుకు చేస్తున్నారా అంటే వాళ్ళకి ఆదరణ లేదు. అయ్యో ఈ డబ్బులు అయిపోయాయి కదా, ఇప్పుడు నన్ను ఏం చేస్తారో, నన్ను తిడతారా, కొడతారా, లేకపోతే అందరిలో పరువు తీసేస్తారు, ఇప్పుడు గొప్పగా బతకాలి కదా అని ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అసలు వాళ్ళు చేసే వర్క్ మీద దృష్టి పెట్టకుండా, వాళ్ళు చేసే పని మీద దృష్టి పెట్టకుండా, వాళ్ళు చేసే వ్యాపారం మీద దృష్టి పెట్టకుండా, ఇదిగో ఇది సాధించాలి అన్న ఆలోచన లేకుండా ఈరోజు యవ్వనస్తులు ఎంతమంది అండి కుటుంబానికి నష్టం కలిగించి చచ్చిపోతున్నారు. అన్నాడు దైవజనుడు, ఇదిగోనయ్యా నువ్వు బాధపడకు, భయపడకు. నువ్వు ఏ పని అయితే చేస్తున్నావు, వ్యాపారం చేస్తున్నావా, కూలి పని చేస్తున్నావా, లేకపోతే చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నావా, నువ్వు ఉద్యోగం చేస్తున్నావా, నువ్వేం చేస్తున్నావు ఆ పని మీద నువ్వు దృష్టి పెట్టు. ఎవరి గురించి ఆలోచించకు, నిన్ను ఎవరు ఏదో అంటారని ఆలోచించకు, ఎవరు ఏదో చెప్తారని ఆలోచించకు, ఎవరు ఏదో చేస్తారని ఆలోచించకు. కేవలం నువ్వు చేసే పని మీద దృష్టి పెట్టు, ముందుకు కొనసాగు. దేవుడు నీకు ఉన్నతమైన స్థితిని దేవుడు దయచేయబోతున్నాడు. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఇస్తాడు, దేవుడు గొప్పగా నిన్ను నిలబెడతాడు. నిజమే, ఈ ధైర్యం ఈరోజు చాలా మందిలో లేదు. ఈ ధైర్యం చాలా మందిలో లేక కుటుంబాలను నాశనం చేసేస్తున్నారు, కుటుంబాలు ఎంతో తీవ్ర దుఃఖంలోకి నడిపించేస్తున్నారు. అలా వద్దు. యవ్వనస్తులారా, ముఖ్యంగా మీరు జ్ఞాపకం ఉంచుకోండి. యవ్వన కాలంలో మీరు చేయవలసిన పనులు, కుటుంబాన్ని చక్కగా నడిపించవలసిన మీరే డబ్బుల గురించి ఆశపడి వాడి వేసిన మేరకు లోబడి కుటుంబాలు కుటుంబాన్ని పాడు చేసే యవ్వనస్తులారా, స్నేహితుల్ని బాధ పెడుతున్నారు, అలాగే మీ కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులు కూడా బాధ పెడుతున్నారు. వద్దండి. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందో తెలిసి, యవ్వనస్తులు తొట్టిల్లక మానరు, కానీ వారి వాక్యముతో సరి చేయాలి. ఒక్కసారి కీర్తన గ్రంథం నూట పంతొమ్మిది అధ్యాయం. యవ్వనస్తులు తొట్టిల్లుతారు, కానీ వారు తొట్టిల్లినప్పుడు వాళ్ళని లెవెల్ చేసేది, వాళ్ళు నిలబెట్టేది దేవుని వాక్యం. ప్రియ దేవుని వాళ్ళ ఏమని సెలవిస్తుంది దేవుని వాక్యం మనం ఆలోచిస్తే, ఆ యొక్క కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయంలో తొమ్మిదో వచనంలో ఏమని మాట్లాడుతున్నారంటే, యవ్వనస్తులు దేని చేత తమ తమ నడతను శుద్ధిపరచుకుందురు, నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే కదా. ఎస్, దేవుని వాక్యం ద్వారా బలపరచాలి. ఆ రోజు ఆ చనిపోదామని సిద్ధపడిన అతనితో దైవజనుడు మాట్లాడాడు. ఇదిగోనయ్యా, నీకున్న బాధ, నీకున్న కష్టంతో నువ్వు చచ్చిపోతారనుకున్న మరి నీ వెనకున్న వారు ఏమైపోతారు?
వాళ్ళ గతేంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి ఆలోచించావా? ఇదిగో నువ్వు చేసే పని మీద దృష్టి పెట్టు. ఇదిగో దేవుని నమ్ము. ఆయన ఏదో నీకు అప్పులు తీర్చేస్తారని కాదు, నీ హృదయాన్ని నిబ్బరంగా పెట్టుకోవడానికి, నీ మనసులో ఎలాంటి చెడు ఆలోచన రాకుండా ఉండడానికి నీ మనసులోనికి వాక్యాన్ని తీసుకువెళ్ళు. క్రికెట్ బ్యాటింగ్లని లేకపోతే వేరే వేరే ఆటలని నువ్వు వెళ్ళిపోకు. నీ పని ఏంటి, నీ వ్యాపారం ఏంటి, నీ పరిస్థితి ఏంటి, నువ్వు స్థితి ఏంటి, నీ గతి ఏంటి, ఇవి ఆలోచించుకో. నువ్వు కష్టపడి సంపాదించినదే నీకు మేలు. రేపు ఉదయకాలం మాట్లాడుకుందాము. ప్రసంగ గ్రంథంలో సొలొమోను గారు ఎంతో ఆయన భోగభాగ్యాలు అనుభవించాడు, ఆయన సుఖాలు అనుభవించాడు. ఆయన ఆయన అన్న మాట ఏంటో తెలుసా? ఇదిగో నువ్వు కష్టపడినది నువ్వు తింటేనది నీకు ఆనందం. నిజమే, మనకి ఫ్రీగా రావాలని, ఉట్టినే వచ్చేయాలని చాలా మోసపోతాం ప్రేమ దేవుడు. చాలా సార్లు మోసపోయిన వారు నా కళ్ళ ముందు చాలా మంది ఉన్నారు ప్రేమ దేవుని వల్ల. ఒక పదివేలు అమౌంట్ కడితే ఇరవై వేలు వస్తుంది, ఇరవై వేలు కడితే నలభై వేలు వస్తుంది. మోసపోయిన దైవ సేవకులు ఉన్నారు, క్రీస్తు నమ్ముకున్న బిడ్డలు ఉన్నారు. ఆశ ఆశ నిన్ను నిరాశలోనికి తీసుకెళ్ళిపోతుంది. దేవుడి మీద ఆశపడు, దేవుడు నమ్ముకో, దేవుడు నిలబెడతాడు. ప్రేమ దేవుడు అని ఆయన అంటున్నాడు, ఇదిగో రేపేమి జరుగుతుందో నీకు తెలియదు, ఈనాటికి రానాటి చాలు. నువ్వు దేవుడి మీద ఆధారపడు. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందామని నువ్వు ఏదో విలాసాలకు వెళ్ళిపోయి దేవునికి వ్యతిరేకంగా బ్రతకవనుకో, దేవుడికి మీద వ్యతిరేకంగా బ్రతికి దేవుడికి నచ్చని పనులు చేస్తే దేవుడు ఒప్పుకోడు. ప్రియ సహోదరి సహోదరులు, నీకే బాధ ఉన్నా, ఏ కష్టం ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా, ఏ సమస్య ఉన్నా భయపడడానికి వీల్లేదు. దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, దేవుడే నన్ను నడిపిస్తాడని నమ్మకంతో విశ్వాసంతో ఎప్పుడైతే ముందు కొనసాగుతున్నావో దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో పెడతాడు. ప్రేమ దేవుడు వల్ల మన జీవితాల్లో ఏదైతే మనకు కరువై ఉందో, ఏదైతే నష్టపోయి ఉన్నామో వాటన్నిటికంటే గొప్పగా దేవుడు మనం నిలబెడతాడు. ఇదిగో ఎక్కడైతే నువ్వు నిందలు పడ్డావో అక్కడే దేవుడు పూదండ వేస్తాడు. నువ్వు ఆయన మీద ఆధారపడితే, నువ్వు నీతిగా బతికితే, యథార్థంగా బతికితే, దేవునికి నచ్చినట్టుగా బతికితే నీ బ్రతుకు ఉన్నతంగా ఉంటుంది. కాబట్టి ప్రేమ దేవుని వల్ల మీరు ఎట్టి పరిస్థితుల్లో నిరాశ చెందొద్దు. మహామహాభక్తులకి నిరాశ వచ్చింది, కానీ వాళ్ళు ఎలా నిలబడ్డారో రేపు ఉదయకాల సమయంలో దేవుని వాక్యం ద్వారా మనం నేర్చుకుందాం. భయపడద్దు, మీరు ఎట్టి పరిస్థితుల్లో కృంగిపోవద్దు. మీరు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి రోగం ఉన్నా, ఎలాంటి అప్పులున్నా కూడా నిలబడండి, యథార్థంగా నిలబడండి, దేవుని మీద నమ్మకం ఉంచండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇదిగో నాయన, ఈరోజు నీ పాద సన్నిధిలో ఇట్టి రీతిలో మీరు మాతో మాట్లాడిన దాన్ని బట్టి వందనములు. మీరు నిరాశ పడొద్దు, దిగులు పడొద్దు, కురింగిపోవద్దు, నిన్ను మిమ్మల్ని విడవను, ఎడబాయను అన్నావు తండ్రి. నిజమే నాయన, నువ్వు మమ్మల్ని ప్రతిరోజు కాపాడుతున్నావయ్యా, ప్రతిరోజు మమ్మల్ని రక్షిస్తున్నావయ్యా. ఇదిగో నాయన, నీ మంచి మాటలతో ధైర్యంతో మమ్మల్ని నడిపిస్తున్నావు తండ్రి. అలాగే నాయన, ఇప్పుడు నాయన మరి ఉదయాన్నే లేచి పనులకు వెళ్తున్నవారు, వ్యాపారాలు చేసుకుంటున్నవారు, లైన్కి వెళ్తున్నవారు తండ్రి, కుటుంబాన్ని పోషించుకోవడానికి కష్టపడడానికి వెళ్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డకు ఆరోగ్యం ఇచ్చి, బలమిచ్చి, శక్తినిచ్చి మీరు ముందుకి నడిపించి మనకి ఉన్న వాక్యం దుష్టుడు ఎత్తుకోకుండా హృదయం అనే బలం మీద భద్రం చేస్తున్న భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేసి పసిపిల్లలు జ్ఞాపకం చేసుకోండి, చదువుతున్న యవ్వనస్తులు జ్ఞాపకం, జాబ్ చేస్తున్న యవ్వనస్తులు జ్ఞాపకం చేసుకుని, నడి వయసు గల వారికి, వృద్ధుల్ని జ్ఞాపకం చేసుకుని ఆరోగ్యం ఇచ్చి, బలం ఇచ్చి, శక్తులు ఇచ్చి మీరు ముందుకు నడిపించి, మరి ముఖ్యంగా విదేశాల స్వదేశాల్లో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. అందరికి ఆరోగ్యం ఇచ్చి, బలం ఇచ్చి, శక్తులు ఇచ్చి మీరు ముందుకు నడిపించమని మా కొరకు రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థన మనల్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్ముని సహవాసము ఎప్పుడు ఎల్లప్పుడూ ఇక్కడ ఉన్న వారందరి చుట్టూ, సకల పరిశుద్ధుల చుట్టూ, యొక్క ఫేస్బుక్ లైవ్ ద్వారా, యూట్యూబ్ ద్వారా చూస్తున్న వారందరికీ కూడా తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు ఉదయకాల సమయంలో మళ్ళీ కలుసుకుందాం. God bless you.